ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
మస్తాన్ గారు నిన్న మాజీ ఎమ్మెల్సీ Buddha Venkanna అయితే ఒక కామెంట్ చేశారు. టీడీపీ బాధ్యతలన్నీ కూడా లోకేష్ అప్ చెప్పాలి, లోకేష్ పార్టీ పగ్గాలు అప్ చెప్పాలని చెప్పేసి అయితే Buddha Venkanna కోరారు. అట్లానే జూనియర్ ఎన్టీఆర్కి టీడీపీకి ఎటువంటి సంబంధం లేదు, ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలో ప్రచారం చేశారు ఆయన, తర్వాత ఎక్కడ కూడా పార్టీ కార్యక్రమంలో పాల్గొనలేదు, అసలు పార్టీకి ఆయనకి సంబంధం లేదని నేను చెప్పడం ఎట్లా చూడొచ్చు? జూనియర్ ఎన్టీఆర్కి టీడీపీ పార్టీకి లేదు సంబంధం లేదని అంటే జూనియర్ ఎన్టీఆర్ని వీళ్ళు దూరం పెడుతున్నారా, లేదంటే Jr NTR పార్టీని దూరం పెడుతున్నారా?
అది ప్రజలందరికీ తెలుసు సార్. ఎందుకంటే Jr NTR అనే వ్యక్తి చాలా వాళ్ళ తాతగారి తర్వాత పెద్ద ఎన్టీఆర్ గారి తర్వాత ఒక క్యాటబుల్ ఉన్న వ్యక్తి. ఆయనకి ఏంటంటే ఆయన నటనలో కానీ ప్రజలతో మాట్లాడే మమేకం కానీ కొద్దిగా బాగా క్లీన్ అండ్ సిప్గా ఉంటుంది ఆయనది. ఈయన Buddha Venkanna ఎప్పుడు బయటకు వచ్చి మాట్లాడతాడో ఏంటో తెలియదు. Buddha Venkanna ఎవరు సార్? Buddha వెంకన్న బెజవాడ డాన్ అంటే కొబ్బరి చెప్పులు అమ్ముకొని దొంగతనాలు చేసుకొని ఈ చేసుకునే Buddha Venkanna కూడా చెప్తుంటే ఈరోజు మాకు నవ్వు వస్తుంది.
బెజవాడ డాన్ అంటారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏమైపోయిందంటే ఎవడో చిన్న చితకవాడు కూడా ఒక పెద్ద స్థాయిని ఒక పేరు పెట్టి చెప్పేంత ఇది స్థాయికి వెళ్ళారు. రెండు వేల పద్నాలుగులో Jr NTR రాలేదు, రెండు వేల పంతొమ్మిదిలో రాలేదు, ఇరవై నాలుగులో రాలేదు అన్నాడు. ఏం సార్ ఇదివరకు ఎన్టీఆర్తో మీరు ఇది చేసుకోలేదా? ఆయన ప్రచారాన్ని తీసుకోలేదా రెండు వేల తొమ్మిదిలో? అంటే మీకు అవసరమైతే కాళ్ళును లేకపోతే జుట్టు పట్టుకుంటారా? Jr NTR అనేవాడు టీడీపీకి ఎలా పనిచేశాడు, టీడీపీకి ఎలా వెన్నుముకగా ఉన్నాడు? మీరు ఇదే స్టేట్మెంట్ మరి ఎలక్షన్లో మొన్న ఇవ్వాల్సింది కదా, జూనియర్ ఎన్టీఆర్కి మాకు సంబంధం లేదని. మరి ఆ రోజు ఎందుకు ఇవ్వలేదు? అంటే అల్లు అర్జున్ తీసుకెళ్ళినేమో వేరే ఆయనకి వాళ్ళ ఫ్రెండ్ గురించి దీనికి ప్రచారానికి వెళ్ళాడు, పిలవకపోయినా వెళ్ళానని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే అల్లు అర్జున్ ఇచ్చాడు కాబట్టి కాపులందరూ ఇప్పుడు వైసీపీకి ఉంటారా? అంటే ఆయనకి సంబంధం లేదా? ఏంటి సార్ ఇది మాట్లాడేది? మీకు అవసరమైతే ఒకలాగే వెళ్తున్నారు. Buddha Venkanna వ్యక్తికి మాటలు పట్టించుకోంత స్థాయి కాదు కాదు సార్. లోకేష్ అనేవాడు ఎంత స్థాయి ఉందో అందరికీ తెలిసిందే. లోకేష్ ఆయనకి ఇటీవలే పేరు పెట్టారు పప్పు అనేది. ఎందుకు పెట్టారు? ఆయనకు ఒక అవగాహన లేకుండా ఒక ఇది లేకుండా ఎదరకా వెళ్తూ ఉంటాడు. ఒక లక్ష్యం అనేది లేదు ఆయనకి, ప్రజలకి ఏదైనా చేద్దాం అనేది లేదు. నీవు ఏదో నీ తండ్రి గారు మినిస్టర్ సీఎంగా ఉన్నప్పుడు ఏదో మినిస్టర్ తీసుకొని ఇది చేసావు కానీ ఎమ్మెల్సీ తీసుకొని నువ్వు ఎక్కడ గెలిచావు? లాస్ట్ టైం నువ్వు ఓడిపోయావు మంగళగిరిలో, ఈసారి ఓడిపోతున్నావు. ఇంకేం ఇది చేస్తారు ఆయన లోకేష్ని ఇది చేసుకొని? Jr NTR అనే వ్యక్తి సంబంధం లేదనేది కానీ వీళ్ళు స్టేట్మెంట్ ఇస్తే పబ్లిక్గా చంద్రబాబుని ఇమ్మనండి, జూనియర్ ఎన్టీఆర్కి మాకు సంబంధం లేదని. బుద్ధాంకన్ ఎవరు అవుతారు సార్? బుద్ధాంకన్కే ఇక నీకు ఎవరున్నారో ఏంటనేది ఆయన గురించి ఆయనకు గుర్తింపు లేదు. Jr NTR గురించి చెప్పాల్సిన లేదు. ఈ రోజున ఎన్టీఆర్ ఘాట్లో ఆయన నివాళులు అర్పించడానికి వెళ్తే బాలకృష్ణ వెళ్తే ఎలా ఉంది, Jr NTR వస్తే ఎలా ఉందో మీరు ఒకసారి చూసుకోండి. నేను ఇవాళ చూశాను, ఆయన ఎన్టీఆర్ ఘాటికి ఆయన నివాళులు అర్పించడానికి వెళ్ళినప్పుడు జనసందోహం Jr NTR వచ్చినప్పుడు అంటే మనసులో ప్రజల మనసులో ఉంటారు. దీనికి పార్టీతో సంబంధం లేకుండా ఒక నటుడిగా ఒక మంచి వ్యక్తిగా ఆయన సర్వీసులు కూడా చాలా చేస్తారు, నటుల్లో కూడా ఒక మంచి పేరు ఉంది ఆయనకి. అలాంటి వ్యక్తులకు సంబంధం లేదని పబ్లిక్గా చెప్పమానండి.
టీడీపీ పరిస్థితి ఏంటో తెలిసిద్ది. రేపో మోపో రాబోయేటప్పుడు వాళ్ళ అభిమానులు చెప్తున్నారు, మా Jr NTR వస్తేనే మాకు టీడీపీ పార్టీ గెలిచి నుంచుని లేదంటే చచ్చిపోద్దని. అది చూసుకోమన్నాడు సార్ ఫస్ట్.
అంటే పార్టీ పగ్గాలు లోకేష్ అప్పచెప్తే ఎలా ఉంటుంది టీడీపీ భవిష్యత్తు, పార్టీ భవిష్యత్తు?
సార్ గల్లంత అయిపోయింది, ఇప్పటికే అయిపోయింది. నేను రేపు ఇంకా అలానే కాలువలో కొట్టుకుపోద్ది. లోకేష్ అనేవాడు ఎక్కడ సార్? లోకేష్ ఎవరిని సమాయిస్తున్నాడు? ఏ పార్టీని చూసుకుంటున్నాడు ఆయన? ఆయన కేవలం మంగళగిరి చూసుకోవడానికి కింద మీద పడిపోతున్నాడు. ఇక ఎక్కడ ఇది చేస్తాడు లోకేష్ అనేవాడికి? అంత దమ్ము ధైర్యం ఏం లేదు. ఇస్తే ఇంకా అంతే, పిల్లకాలంలో కొట్టుకుపోయినట్టు. టీడీపీ ఆల్రెడీ ఇప్పటికే భూస్థాపితం అయిపోయింది. రేపు ఇరవై నాలుగులో మేము సీఎం అవ్వగానే మా జగన్మోహన్ రెడ్డి గారు ఆటోమేటిక్గా పార్టీ చచ్చిపోద్ది కాబట్టే బీజేపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ని అండగా తీసుకొని వెళ్తున్నారు. ఈ పార్టీ మూడో పార్టీ అయిపోద్ది. ఫస్ట్గా మొన్న రేపు ప్రధానంగా ప్రతిపక్షాల్లో ఉంటారో కూడా లేదో తెలియని పార్టీ అయిపోద్ది ఖచ్చితంగా.